జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి మంచి నాయకుడని, జిల్లాకు సంబంధించి పార్టీలో ఆయన ప్రాధాన్యత ఎక్కడా తగ్గేది లేదని, ఆయన ప్రాధాన్యత ఆయనకు ఉంటుందని వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి అన్నారు. కొండేపి నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించిన రాష్ట్ర మంత్రి ఆదిమూలపు సురేష్ పరిచయ కార్యక్రమంలో పాల్గొన్న విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడారు. భారతదేశ ఎన్నికల కమిషన్కు తెలుగుదేశం పార్టీ దొంగ ఓట్లు ఎలా చేరుస్తుందని పూర్తి వివరాలతో ఫిర్యాదు చేయడం జరిగిందని రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి అన్నారు. సీఎంగా చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ఉన్నప్పుడు దొంగ ఓట్లు ఎలా చేర్చారో ఓటర్ల మార్పులు చేర్పులు రుజువులతో సహా ఎన్నికల కమిషన్కు వైసీపీ పార్టీ ఫిర్యాదు చేసిందన్నారు. ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వటం జరిగిందని, రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవటం సహజమని అన్నారు. ఏ రాజకీయ పార్టీకి అధికారం ఇవ్వాలనేది ప్రజలే నిర్ణయిస్తారన్నారు. మా పార్టీ అధినాయకుడిని ఎవరైనా విమర్శిస్తే పార్టీలో ఉండే ప్రతి ఒక్కరూ ఆ విమర్శలను తిప్పికొట్టాల్సిందేనని విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. తిట్టడం అనే పదాన్ని మీడియా, తెలుగుదేశం పార్టీ సృష్టిస్తున్నాయని, రాజకీయాల్లో విమర్శలకు ప్రతి విమర్శలు ఎప్పుడూ ఉంటాయన్నారు. ప్రతిపక్ష నాయకులను తిడితేనే వైసీపీలో టిక్కెట్లు ఇస్తున్నారనడం అవాస్తవమని అన్నారు. వైసీపీ ఇప్పటి వరకు 3 లిస్టులు విడుదల చేయడం జరిగిందని, త్వరలో 4వ లిస్టు కూడా విడుదల చేయడం జరుగుతుందని తెలిపారు.
బాలినేని వాసన్న గారికి ఎటువంటి సమస్య లేదు. ఆయన ఈ యొక్క జిల్లాకు సంబంధించి అత్యంత విలువైనటువంటి నాయకుడు మన జిల్లాకి. ఆయనకు పార్టీలో ఉన్నటువంటి ప్రాధాన్యత ఏ రోజుకి తగ్గదు. ఆయన స్థానం ఆయనకు ఉంటుంది. మూడు లిస్టులు రిలీజ్ చేయడం జరిగింది, విడుదల చేయడం జరిగింది. త్వరలో 4 ఇంకొక లిస్టు కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. భారతదేశ ఎన్నికల కమిషన్కి చాలా వివరంగా తెలుగుదేశం పార్టీ ఎలా దొంగ ఓట్లను నమోదు చేస్తుంది, ఎలా గత చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండగా 14 సంవత్సరాల్లో ఏ విధంగా ఎన్నికల ఓటర్ల లిస్టుని మ్యానిపులేట్ చేసిందన్న విషయాన్ని రుజువులతో కూడా, ఆధారాలతో కూడా ఎన్నికల కమిషన్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సబ్మిట్ చేయడం జరిగింది. ఎన్నికల కమిషన్ తప్పకుండా చర్యలు తీసుకుంటామన్నటువంటి హామీ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు తెలుగుదేశం పార్టీ సృష్టిస్తున్నటువంటి ఒక కథనం. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, రాజకీయ పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీని విమర్శించవచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తారు. విమర్శలు ప్రతి విమర్శలు అన్నటువంటివి రాజకీయాల్లో సహజమైనటువంటివి.
ప్రజలే నిర్ణయిస్తారు ఏ రాజకీయ పార్టీకి అధికారం ఇవ్వాలి, ఎవరు ప్రజలకు మేలు చేకూరుస్తారు, ఎవరు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు అన్నటువంటి విషయం ప్రజలు నిర్ణయిస్తారు. విమర్శలు, మేనిఫెస్టోలు ఇవన్నీ కూడా ప్రతి విమర్శలు సహజమైనటువంటివి. మేము వాళ్ళని విమర్శించడం, వాళ్ళు మమ్మల్ని విమర్శించడం ఇది సహజం. మా నాయకుణ్ణి తెలుగుదేశం పార్టీ వాళ్ళు విమర్శించినప్పుడు మా నాయకుడు పట్ల చేసినటువంటి విమర్శల్ని తిప్పికొట్టడం అన్నటువంటిది మా యొక్క బాధ్యత. పార్టీలో ఉన్నటువంటి మా నాయకుడి ఫాలోయర్స్గా మా బాధ్యత. ఆ బాధ్యత తప్పకుండా ప్రతి ఒక్కరూ పార్టీలో నిర్వర్తించాల్సిందే అన్నటువంటి విషయాన్ని నేను ఈరోజు పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
సార్, వైఎస్ మరణం వెనుక కుట్రలు ఉన్నాయని మీ పార్టీ తరఫు నుంచి
మీరు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, తిట్టడం అన్నటువంటి పదాన్ని ఎప్పుడూ వాడకూడదు. విమర్శ, ప్రతి విమర్శ ఇది సహజం. మీరు ఎందుకు తిట్టడం అనేటటువంటి పదాన్ని వాడుతున్నారో మీడియా వాళ్ళు నాకు తెలియదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకు ఈ దుష్ప్రచారం చేస్తున్నారో నాకు తెలియదు. విమర్శకి మా నాయకుడిని విమర్శించినప్పుడు అసభ్య పదజాలంతో తప్పుడు ఆరోపణలు చేస్తే ప్రతి విమర్శ చేసి తిప్పి కొట్టడం అన్నటువంటిది ప్రతి ఒక్కరి పార్టీలో ప్రతి ఒక్కరు బాధ్యత. ఆ బాధ్యతను ప్రతి ఒక్కరూ నిర్వర్తించాల్సిందే అన్నటువంటి విషయాన్ని నేను ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను.